హాయ్ ఫ్రెండ్స్, నేను మీ reddemmaని. ఈరోజు నేను అనపగింజల పులుసు చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఒకసారి దానికి కావాల్సిన పదార్థాలు ఎలా చేస్తాను ఏంటి అని ఒకసారి చూడండి. నా ఛానల్ చూసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇప్పుడు వచ్చింది అనపగింజలు, 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఒక ఆలుగడ్డ తీసుకున్నాను. అయితే ఇందులో వచ్చింది మా రాయలసీమ సైడ్ వచ్చింది. సంక్రాంతి టైంలో నాన్ వెజ్ తినరు కదా కొందరు, నాన్ వెజిటేరియన్కి మేము ఇలా చేసుకుంటాం గింజల కర్రీసు మసాలా పెట్టి చేస్తాం. చాలా అంటే చాలా బాగుంది. ఈరోజైతే నేను పూరి అనపగింజల పులుసు చేశాను. ఒకసారి చూసి ఎలా చేశాను ఏంటని, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి. దీనికి కావాల్సింది మసాలా కావాల్సినవి దినుసులు ధనియాలు, చెక్క, లవంగాలు, కొన్ని జీడిపప్పులు, గసగసాలు, ఇలాచి అన్నీ తీసుకున్నాను. ఇక్కడ గరం మసాలా, కారము, పసుపు తీసుకొని ఇలా అల్లము, వెల్లిగడ్డలు మ్యాక్సిమం అన్నీ మన చికెన్ మసాలా ఎలా చేస్తామో అలాగే తీసుకొని అన్నీ పక్కకు పెట్టుకున్నాను. ఒక కడాయిలో అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా వేడి చేద్దామని పెట్టాను. కుక్కర్ కదా కొంచెం తిక్కుగా ఉంటుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇందులో వచ్చింది కొంచెం కొబ్బరి పొడి వేసాను, మిక్సీలో ఎండు కొబ్బరి పొడి వేసాను. అందులోనే మనం తీసుకున్న మసాలా దినుసులు అన్నీ వేసాను. ఇక్కడ అల్లం అలా వేస్తున్నాను అనుకోబాకండి, అల్లాన్ని కట్ చేసిన తర్వాత జస్ట్ ఏంటంటే కనిపిస్తుంది కదా చూడ్డానికి అనేసి అన్నట్టు వేసాను అలాగా. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే అందరు ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే సిటీలో చాలా చోట్ల దొరుకుతున్నాయి, ఒకప్పుడు దొరికేవి కాదు కానీ ఇప్పుడైతే అన్నీ దొరుకుతున్నాయి. ఇందులోనే ఒక ఉల్లిపాయ వేసాను, ఒక టమాటా వేసాను. అందుకని అక్కడ మూడు మూడు పెట్టినా కూడా రెండు రెండు అనే చెప్పాను అనమాట. ఇందులో వేసి ఇలా పైన పేస్ట్ లాగా బాగా తయారు చేసుకొని మిక్సీలో ఓ పక్కన పెట్టాను. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేడైపోయి ఉంటుంది. ఇప్పుడు చూద్దాం రండి. దాంట్లో పోపు వేసి, పోపు చిటపట్లాడేటప్పుడు ఉల్లిపాయలు వేసుకొని, ఉల్లిపాయలు కొంచెం మగ్గింది అన్నప్పుడు దాంట్లో ఒక ఆలుగడ్డ పెట్టుకున్నాం కదా, ఆలుగడ్డ కట్ చేసుకొని ఇలా వేసుకొని ఆలుగడ్డను కూడా బాగా ఫ్రై చేస్తాను నేను. బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తాను. అనపగింజలు కడిగి పక్కకు పెట్టుకున్నాను. అందులో కరివేపాకు వేసి బాగా కలబెట్టి అంత ఉల్లిపాయ, ఆలుగడ్డ, కరివేపాకు మూడు మంచిగా ఉడికితే ఆ స్మెల్ అంతా బాగుంటుంది అనమాట చాలా. ఇప్పుడు ఇందులోకి వచ్చింది 2 టమాటాలు అన్నాను కదా, ఆ 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను పక్కకి. ఇప్పుడు ఇవి మగ్గిపోయిన తర్వాత నేను ఆ 2 టమాటాలు కలిపి కట్ చేసిన 2 టమాటాలు ఇందులో వేస్తాను. నేను మ్యాక్సిమం అన్నీ కూడా ఆయిల్లోనే వేసి వేంపి దగ్గర పడ్డాక వాటర్ పోసి, ఇది నేను ఒక ఛానల్లో చూసాను అనమాట. వంశీ అని ఒకతను it's my foodies అని అతను చేస్తాడు. మ్యాక్సిమం ఆయిల్లో ఫ్రై చేసి వేడి వాటర్ పోస్తే, ఇక్కడ చూడండి, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అతను అన్ని వేడి వాటర్ వేస్తాడనమాట. చాలా వాటిల్లో వేడి వాటర్ యూజ్ చేస్తాడు. నేను కూడా అలాగే చేస్తాను. ఇప్పుడు మిక్సీలో ఉన్నది పేస్ట్ చేస్తాను. ఎందుకంటే మనం సొంతంగా చేసింది కాదు, ఎవరో ఒకరి దగ్గర ఏదో ఒకటి ఎప్పుడో ఒకటి సందర్భంలో నేర్చుకుంటాం కదా. ఆ నేర్చుకున్న దాన్ని మనం వాళ్ళ దగ్గర నేర్చుకున్నామని చెప్తే కూడా మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేనైతే తను వీడియోస్ ఫాలో అవుతాను కొన్ని, తన వీడియోస్లో చూస్తాను. దానివల్ల నేను హాట్ వాటర్ వేసేసుకుంటాను ఇందులో. ఇదిగోండి ఇలా అన్నీ ఆయిల్లో వేసామనుకోండి, ఏదైనా పచ్చి వాసన వచ్చేది కూడా కొంచెం ఆ స్మెల్ లేకుండా మంచిగా ఫ్రై అయిపోతాయి. కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి అడుగంటకుండా కలబెట్టుకోవాలి కొంచెం, ఎందుకంటే జీడిపప్పు గసగసాలు వేసాం కదా, కొంచెం అడుగంటే ఛాన్స్ ఉంటుంది. అడుగంటకుండా మనం కలబెట్టుకుంటూ ఉండాలి. నేను ఇప్పుడు ఆల్రెడీ గింజలన్నీ పక్కన కడిగి పెట్టేసుకున్నాను. చూడండి ఆయిల్ కొంచెం బాగా వేడయ్యి ఆ మసాలా అంతా వేగిన తర్వాత కొంచెం ఆయిల్ బయటకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం గింజలు వేసుకుందాము. ఇవి మేము చిక్కుడు గింజల్లా ఉంటాయి కానీ మా రాయలసీమ సైడ్ వచ్చింది అనప గింజలనే అంటాం. ఇక్కడ సొరకాయని అనపకాయ అంటారు. మా వైపు ఏంటంటే ఇలా అనప గింజలని, వీటిని చిక్కుడు గింజల్లాగానే ఉంటాయి కానీ అనప గింజలు ఇలా బాగా వేంపేస్తాను నేను దాంట్లో. అవి కూడా కొంచెం అలా మసాలా పట్టుకునేలాగా దగ్గరికి వేసి, యాక్చువల్గా కొంచెం థిక్గా పెట్టుకుంటేనేమో రైస్లోకి బాగుంటుంది, సంగటిలోకి కావాలంటేనేమో కొంచెం పలసగా పెట్టుకోవాలి, పూరీలకైనా కొంచెం పలసగా పెట్టుకోవాలి. యాక్చువల్గా ఇందులో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఆల్రెడీ ఎండు కొబ్బరి వేసాను. మా వారు మళ్ళీ గొడవ చేసి పచ్చి కొబ్బరి వెయ్యి, పిల్లలు తినట్లేదు, పిల్లలకి తింటే మంచిది పచ్చి కొబ్బరి అని చెప్పి ఇందులో పచ్చి కొబ్బరి వేయడం వల్ల ఏమైందంటే మొత్తం అంతా రచ్చ రచ్చలా అయిపోయింది. అందుకనే ఫ్రెండ్స్ చూడండి, అందులో మిక్సీలోనే కొంచెం మసాలా అడుగు ఉంటుంది కదా, అందులోనే కొంచెం వాటర్ వేసుకొని ఇలా వేసాను. ఎంత బాగా కలబెట్టుకోవాలి, అంత మసాలా అంతా మంచిగా అంత మిక్సింగ్ అయిపోవాలి. చూడండి యాక్చువల్గా ఈ ఇలా ఉంటేనేమో చాలా బాగుంటుంది తినడానికి కానీ దేనికైనా సరే, ఇలా ఉంటే చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే మా వారు గోడకు తట్టుకోలేక కొంచెం కొబ్బరి వేద్దాం, పచ్చి కొబ్బరి వేద్దామని పచ్చి కొబ్బరి తురిమి పెట్టుకొని ఆ పచ్చి కొబ్బరి వేయడం వల్ల డిఫరెంట్గా అయిపోయింది కర్రీ. అది కూడా మిస్టేక్ చెప్తున్నా నేను. ఎవరైనా సరే పచ్చి కొబ్బరి వేసుకునేట్లయితే ఎండు కొబ్బరి వేయబాకండి, ఎండు కొబ్బరి వేసేట్లయితే పచ్చి కొబ్బరి వేయబాకండి. నేను చేసిన మిస్టేక్ మీకు చెప్తున్నా. చూడండి ఇది వేసాక కూర మొత్తం అంతా డిఫరెంట్గా అయిపోయింది. ఇది వేయకుండా ఉండింటే చాలా బాగుండేది.
కానీ ఇలా కాకుండా కొంచెం గానే మనము ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి వేసుకొని ఉంటే చాలా బాగుండేది. తర్వాత చూసారు, ఇంకో సరే కొంచెం అయితే వెయ్యి అనేసి వేపించారు. చూడండి, అప్పుడు కలబెట్టిన కూరకి ఇప్పుడు కలబెడుతున్నప్పుడు ఆ కూరకి ఎంత డిఫరెన్స్ ఉంటుందో. కానీ బాగుంటుందండి, బాగోదని కాదు. కానీ ఏంటంటే మనకు కొంచెం ఎక్కువ కొబ్బరి ఫ్లేవర్ బాగా కనిపిస్తుంది, కొబ్బరి ఫ్లేవర్లా అనిపిస్తుంది, అందుకని చెప్తున్నాను అనమాట. ఇలా అంతా కలిపి పెట్టేసుకున్నాక నేనైతే మూత పెట్టేస్తాను. నేను కుక్కర్లో వండడానికి రీజన్ ఏంటంటే మార్నింగ్ స్కూల్ పిల్లల కోసం తొందర తొందరగా అవ్వాలి కాబట్టి కుక్కర్ వాడతాను. యాక్చువల్గా మా అయితే విడిగానే వండుతాను. నేను ఇంకొకసారి ఎప్పుడైనా వేరే ఏదైనా వండినప్పుడు విడిగా ఎలా వండుకున్నానో నేను చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను 3 విజిల్స్ పెట్టుకుంటున్నాను. ఇది ఫస్ట్ విజిల్ అయితే వచ్చేసింది. మినిమం 3 విజిల్స్ అయితే కంపల్సరీ పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇదిగోండి, సెకండ్ విజిల్కి రెడీ అవుతుంది. కమాన్ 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 కమాన్, వచ్చేసింది సెకండ్ విజిల్ కూడా. ఇంకా ఎందుకులేని థర్డ్ విజిల్ తీయలేదు, జస్ట్ సెకండ్ విజిల్ తీసేసి పక్కకి దింపేశాను. ఇదిగోండి, లాస్ట్లో విజిల్ కొంచెం రిమూవ్ చేశాను. అది చేసి ఆవిరంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేశాను. అప్పటికి పక్కన పూరీలు వేశాను, పూరీలు తీయలేదు వీడియో. ఇదిగోండి, గుమగుమలాడే అనప గింజల పులుసు ఇలా తయారైపోయింది. పూరి వేసేసాను ఆల్రెడీ నేను. కానీ టేస్ట్ మాత్రం ఆసమ్ ఉంటుంది. అనప గింజలు కానీ, కంది గింజలు కానీ, అలసంద గింజలు కానీ, ఇవి ఏవైనా సరే గింజల పులుసు మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఇదిగోండి, మళ్ళీ గార్నిష్ కోసం మళ్ళీ కొంచెం వేసాను, లుక్ కోసం బాగుంటుందని. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరందరూ ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, నాకైతే సపోర్ట్ చేయండి, సూపర్ చాట్లు తీసుకోండి. ఇలా పూరి విత్ అనపగింజల పులుసు. ఇప్పుడు అక్కడ ఎవరు పట్టుకొని ఉన్నారనుకుంటున్నారు? మా హీరో గారు. చూడండి, మా హీరో కనిపిస్తాడు. అదిగోండి మా హీరో గారు. ఇలా చేసుకుంటాం ఫ్రెండ్స్ మేమైతే అనపగింజల పులుసుని. ఇది మా రాయలసీమ ప్రాంతాలలో ఎక్కువ తీసుకునే వాళ్ళు, ఇప్పుడైతే అన్ని చోట్ల తింటున్నారు. కానీ మేమైతే పండగ సీజన్లో మాత్రం ఇది ఎక్కువ తింటాం. Thank you friends.